అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు ఈ వీడియోలో మనం మిరపలో ఒకసారి సమస్య గుర్తించండి, ఒకసారి చూపించండి. మిరపలో కొమ్మకుళ్ళు, బూజు తెగులు, పండాకు ఎరుపు సమస్య బాగుంది, ఆకుమచ్చ సమస్య, అదేవిధంగా చాలామంది రైతులు కూడా కాయ మచ్చ, కాయ మీద మచ్చ, అదేవిధంగా కాయ కుళ్ళిపోవడం ఇటువంటి సమస్య ఉందన్న దానికి ఏ మందు పిచికారీ చేయాలని అంటున్నారు. సో దాని నివారణ కోసం కూడా తెగులు సమస్యను గుర్తించిన వెంటనే మీరు వాడుకోవాల్సిన మందు. సో నేను కూడా పిచికారీ చేసే కాంబినేషన్ కూడా చూపిస్తాను ఈరోజు. ఈ మూడు కాంబినేషన్ అయితే పిచికారీ చేయడం జరిగింది. అసలు దేనికి పనిచేస్తాయి, దీంట్లో ఎలాంటి టెక్నికల్ ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం పిక్సలిన్ కంపెనీ వారి పిక్సెల్ సెన్సా చాలా తెగులను సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది, ఒకటి చూడొచ్చు మీరు. పికాసోస్ట్రోబిన్ 6.78%, ట్రైసైక్లోజోల్ 20.33% ఎస్సీ ఫార్మేషన్లో ఉంటుంది. ఈ మందు సమర్థవంతంగా మిరపలో బూజు తెగుళ్లను, కొమ్మకుళ్ళు తెగుళ్లను, కొమ్మెండు తెగుళ్లను, అదేవిధంగా ఎరుపు పండాకు, కాయమచ్చ, కాయకుళ్ళు ఎటువంటి తెగులు సమస్య ఉన్నా కూడా మిరపలో సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే పిక్సెల్ సెన్సా అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. పిక్సెల్ సెన్సా ఒక ఎకరానికి మోతాదు చూసినట్లయితే డోసు 300 నుండి 400 ml వరకు ఒక ఎకరానికి మీరు మందు పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క మొత్తం దర్శే విధంగా పిచికారీ చేయండి. ఈ మందు పిచికారీ చేయడం వల్ల మొక్క మొత్తం స్ప్రెడ్ అయ్యి మొక్కను తెగుళ్ళు బారి నుండి చాలా రక్షిస్తుంది ఈ మందు. ఈ మందును పిచికారీ చేయడం వలన ముఖ్యంగా తెగులు సమస్యను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. బూజు తెగులు కానీ, కొమ్మ కుళ్ళు కానీ, అదేవిధంగా కాయ మచ్చ, కాయ కుళ్ళు కానీ ఇటువంటి సమస్య ఉన్నా కూడా సమర్థవంతంగా నివారణ చేస్తుంది. అన్ని రకాల తెగుళ్లను నివారణ చేయడానికైతే ఈ పిక్సెల్ సెన్సార్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీరు పిచికారీ చేసుకోవచ్చు. సో ఇందులో మీరు కాంబినేషన్ చూసినట్లయితే ఇప్పుడు పై ముడత సమస్య ఎక్కువగా రావడానికి కారణం తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారణ చేసినప్పుడు మాత్రమే వైరస్ నుండి కంట్రోల్ చేయవచ్చు, కట్టడి చేయవచ్చు. కాబట్టి వైరస్ నుండి కాపాడుకోవడానికి ఫస్ట్ తెల్లదోమను కంట్రోల్ చేయాలి. కాబట్టి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక నివారణ చేయడానికి అయితే యాక్సల్ 525 పిక్సలిన్ కంపెనీ వారి యాక్సల్ 525. ఈ మందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే ఫైరిఫెక్సిబెన్ 5%, డైఫెన్థియూరాన్ 25% ఎస్సీ ఫార్మేషన్లో ఉంటుంది. ఇన్సెక్టిసైడ్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మీరు దీన్ని ఏ కాంబినేషన్లో అయినా సరే కలిపి పిచికారీ చేసుకోవచ్చు. తెగులు మందులో కానీ, పురుగు మందులో కానీ కలిపి మీరు పిచికారీ చేసుకోవచ్చు. న్యూట్రిషన్లో కానీ, గ్రోత్ మందులో కానీ కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. చాలా సమర్థవంతంగా పైముడత నుండి కాపాడడానికి రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక నుండి సమర్థవంతంగా నివారణ చేసి చాలా వైరస్ రాకుండా కాపాడడానికి అయితే ఈ మందు బాగా పనిచేస్తుంది. ఈ మందుని మీరు పిచికారీ చేసుకోవచ్చు. సో నేను ఈ రెండు కాంబినేషన్లో పిచికారీ చేయడం జరిగింది. సో ఫంగిసైడ్, అదేవిధంగా వైరస్ నివారణ కోసం, దాంతోపాటు మనం న్యూట్రిషన్ గ్రోత్ రావాలి కాబట్టి సైడ్ బ్రాంచెస్ రావాలి, అదేవిధంగా అమినో యాసిడ్ ప్రోబియన్, పిక్సలిన్ వారి ప్రోబియన్ కలిపి పిచికారీ చేయడం జరిగింది. ఈ మందు దేనికి పనిచేస్తుందంటే మొక్క గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, మొక్క హెల్తీగా ఉండడానికి అయితే ఈ చాలా బాగా పనిచేస్తుంది న్యూట్రిషన్ కాబట్టి. సో ఈ మూడు కాంబినేషన్లో ఈరోజు నేను పిచికారీ చేయడం జరిగింది. చాలా సమర్థవంతంగా బూజు తెగుళ్లను, కొమ్మకుళ్ళు తెగుళ్లను, తెగులు సమస్యలు నివారించడానికి అయితే పిక్సెల్ సెన్స్ అనే మందును పిచికారీ చేయడం జరిగింది. అందులో కాంబినేషన్ మనం యాక్సల్ 525 పిక్సెలిన్ వారి బ్రాండ్ ఇది. యాక్సల్ 525 insecticide రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి, పై ముడత నివారణ కోసం అయితే చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మీరు పిచికారీ చేసుకోవచ్చు. ఒక ఎకరానికి మోతాదు చూసినట్లయితే 250 ml 10 ట్యాంకీలు కలుపుకొని మొక్క మొత్తం తెరిచే విధంగా ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకోండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ మూడు కాంబినేషన్లో పిచికారీ చేసుకోవచ్చు. లేదా దాంతోపాటు ప్రోబియన్ గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ మూడు రకాల మందులను కలిపి మనం పిచికారీ చేయడం జరిగింది. మూడు కూడా వేరు వేరే దాంట్లో కలిపి పిచికారీ చేయాలి. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. వైరస్ నివారణ కోసం కూడా పనిచేస్తుంది. పూర్తి స్థాయి సమాచారం కావాలన్నా మీకు నెంబర్ కూడా ఇస్తాను. నెంబర్ ద్వారా కూడా మీరు షాప్ అడ్రస్ కూడా తెలుసుకునే అవకాశం ఉంది.
అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.